భారత విద్యార్థి ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ చేపట్టినటువంటి బంద్ విజయవంతం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి ఎర్రోళ్ల మహేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి రోజుకు ఒక పాఠశాలలో, రోజుకు ఒక హాస్టల్లో, గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు హాస్పిటల్ పాలవుతున్నారని, అలాగే ఇద్దరు ముగ్గురు విద్యార్థులు మరణించారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి దత్తురెడ్డి, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు రాజ్ కుమార్, ఎస్ఎఫ్ఐ నాయకులు కృష్ణ, రవి, సాయి, నవీన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా మీ పాఠశాలలో అక్షయ పాత్ర ఫుడ్ సరిగ్గా రాకపోవడం వల్ల ఎంతో మంది విద్యార్థులు ఈరోజు అనారోగ్యం పాలయ్యారు రాష్ట్రంలో. దానికి సంబంధించి ఈరోజు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ పలు వామపక్ష విద్యా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరిగింది. అందులో ఎందుకంటే ఫుడ్ పాయిజన్, ముఖ్యంగా ఈ ఫుడ్ పాయిజన్ కావద్దని చెప్పేసి ఈరోజు దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే బంద్ ఉంది.
ఏ ఎన్ఎస్ చూస్తాం బయటకు. దత్తు మైక్ అద్దు.
ఎందుకంటే మీరు కూడా ఈరోజు భోజనం చేసి, మేము కూడా మీతో పాటు భోజనం చేసాము. అందరు భోజనం చేసిన తర్వాతనే ఇంటికి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తాను. అదేవిధంగా మన ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ మాట్లాడు. అవసరం మాట్లాడితే ఇంటి భోజనం చేయడం కష్టం కదా.
ఏ సినిమా టాకీస్ కాదు అల్లుడు, చప్పట్లు కొట్టాలి.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. దాదాపు జిల్లాలో ఉన్నటువంటి నాలుగు గవర్నమెంట్ హై స్కూల్స్ బంద్ విజయవంతం జరిగింది. అలాగే ఇక్కడ మన చౌరస్తా దగ్గర ఉన్నటువంటి పోతిరెడ్డిపల్లి స్కూల్ కూడా బంద్ విజయవంతం జరిగింది. ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు హాస్టల్లో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ కానీ, అక్షయపాత్ర భోజనం నాణ్యత లేకపోవడం కానీ, అలాగే ఖాళీ ఉన్నటువంటి టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, అలాగే విద్యార్థులు నెలకొన్నటువంటి సమస్యలు హాస్టల్లో కావచ్చు, అలాగే స్కూల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో బంద్ విజయవంతం చేయడం జరిగింది. ఫోటోలు తీ, ఒక రెండు మూడు ఫోటోలు తీ. ఆ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్ ఎందుకోసం అని చెప్పేసి అంటే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు అరకొరగా పెంచినటువంటి మెస్ ఛార్జీలు సరిపోవడం లేదని చెప్పేసి, అలాగే అక్షయ పాత్ర భోజనం సరిగ్గా నాణ్యతమైనటువంటి భోజనం రావట్లేదని చెప్పేసి ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఫుడ్ పాయిజన్లు అయినప్పటికీ కూడా జిల్లా అధికారులు ఎవరు కూడా హాస్టల్ కానీ ఏ స్కూల్స్ కానీ సందర్శించడం లేదని చెప్పేసి ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ అలాగే ఏఐఎస్ఎఫ్ అన్ని విద్యా సంఘాలు ఐక్యంగా అయ్యి విద్యా సంస్థలు ఈరోజు ఓన్లీ నిరసన ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే బంద్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బంద్కు సంపూర్ణ మద్దతుగా విద్యార్థులందరూ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే బంద్కు సహకరించినటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, అలాగే మన ఎంఈఓ సార్ కూడా సంగారెడ్డికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ బంద్ను ఉద్దేశించి ఎందుకంటే ఎందుకోసం బంద్ చేశారని చెప్పేసి అంటే మీకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాం. ఫుడ్ పాయిజన్లు మన రాష్ట్రంలో దాదాపు ఒకటే నెలలో నలభై రెండు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో బలయ్యారు. దాదాపు మన జి మన జిల్లాలో ఒక నలుగురు అమ్మాయిలు హాస్టల్ పై నుంచి పడ్డారు, ఒక ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు మన జిల్లాలో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే దాదాపు పదహారు మంది విద్యార్థులు చనిపోయారు ఫుడ్ పాయిజన్తోనే. అలాగే మన ఉమ్మడి మెదక్ జిల్లాలో ఫుడ్ పాయిజన్ల ఘటన పెరిగిందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. అలాగే జిల్లా అధికారులు కూడా సందర్శించినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఈరోజు బంద్ చేశాము. అక్షయ పాత్ర భోజనం ఉంది, అందరు పేరెంట్స్ కూడా పనులలోకి వెళ్తారు కాబట్టి మీరు లంచ్ చేసి వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, లేదన్నా మేము ఇప్పుడు వెళ్తామని చెప్పేసి అనుకుంటే మీరు వెళ్ళొచ్చు. కానీ హాలిడే ఇచ్చామని చెప్పేసి అక్కడ ఇక్కడ తిరగమాకండి, ప్రశాంతంగా మీ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి తప్ప ఏదైనా హోంవర్క్ ఇన్కంప్లీట్ ఉంటే కంప్లీట్ చేసి పెట్టుకోండి, అక్కడిక్కడ ఫ్రెండ్స్తో పాటు తిరగకండి, ఓకేనా? అయితే బంద్ కాబట్టి ఒక ఫోటో తీయమని ఇట్లా అందరం ర్యాలీగా అబౌట్ టర్న్.